ఒకప్పుడు పదుల సంఖ్యలో జనాన్ని వెంటేసుకుని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు వైసీపీ నేత రోజా. ఇప్పుడు మాత్రం రోజా వైకుంఠ ఏకాదశి రోజున ఆ దేవదేవుని దర్శించుకోవడానికి మాత్రం వేరే వాళ్ల లెటర్ మీద వెళ్లాల్సి వచ్చింది. వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి లెటర్ మీద రోజా దర్శనం చేసుకున్నారు. మాజీ మంత్రి, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రోజాకు ప్రోటోకాల్ లేదు. సహజంగా అయితే ఆ వ్యక్తులను బట్టి దర్శనానికి వెసులుబాటు కల్పించే అవకాశం టీటీడీ అధికారులకు ఉంటుంది. కానీ రోజాకు ప్రత్యేకంగా దర్శన టికెట్లు ఇచ్చే సాహసం ఎవరూ చేయలేకపోయినట్టుగా ఉన్నారు. దైవభక్తి మెండుగా ఉండే రోజా వైకుంఠ ఏకాదశి రోజున ఎలాగైనా స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకున్నారు. తమ పార్టీ ఎమ్మెల్సీ లెటర్తో దర్శనానికి వెళ్లారు. ఈ లెటర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే రోజా పేరుకు ఎదురుగా ఫీమేల్ అని రాయాల్సిన చోట మేల్ అని ఉంది. అది కూడా చర్చనీయాంశంగా మారింది. దీంతో టైం అంటే ఇదేనేమో అంటున్నారు జనం.